ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
అడవిలో ఉన్న మూగజీవుల ప్రాణాలు కాపాడేదెవరు? రామచంద్రాపురం మండలం అనుపల్లి పంచాయతీ ఉప్పిలివంక గ్రామ సమీపాన అడవిలో ఈరోజు తెల్లవారి 11 గంటలకు అడవుల్లో బతుకుతున్న మూగజీవిని చంద్రగిరి మండలం పానుపంకంకు చెందిన ఓ వ్యక్తి కుక్కలతో తరిమి తరిమి దానికి అలసట వచ్చి నిలిచిపోగా దాన్ని స్థానికులతో సర్వతో కత్తులతో దాడి చేసి దాని మాంసాన్ని విక్రయిస్తుండగా అక్కడ ఉన్న ప్రత్యక్ష సాక్షులు వీడియో తీసి దీన్ని అటవీ శాఖ అధికారులు తెలిపి విచారించగా దాని పేరు కనితి అని తెలియజేయడంతో దాన్ని మాంసాన్ని పట్టుకుని అటవీశాఖ అధికారులు వేటగాడికి సహాయం చేయగా ఇక్కడ ఏమీ జరగలేదు అనిపై అధికారులు చెప్పి దాటివేయడంతో స్థానికులు ఇంత పెద్ద మూగజీవిని చంపుతుంటే కనీసం అటవీశాఖ అధికారులు చేతులు దులుపుకుంటున్నారంటే దీని వెనక ఏముంటుంది అని స్థానికులు వాపోతున్నారు. వివరాలు వేచి చూడాల్సి వస్తుంది.